నమస్కారం, VINUKONDA NEWSకి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. వినుకొండ మండలం పెద్దకంచర్ల గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాల ప్రారంభం. ముఖ్య అతిథిగా హాజరైన శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు. కనుల పండుగగా రథసప్తమి వేడుకలు, పెద్ద ఎత్తున పాల్గొన్న మహిళలు. వినుకొండ పట్టణంలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ప్రారంభం. కార్యాలయాన్ని ప్రారంభించిన వినుకొండ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి బోయపాటి రామాంజనేయులు. వినుకొండ మండలం పెద్దకంచర్ల గ్రామంలో గ్రామ సచివాలయం నూతన భవన ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు హాజరై గ్రామ సచివాలయంతో పాటు గ్రామంలో నూతనంగా నిర్మించిన సీసీ రోడ్లను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాల ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొనడం సంతోషకరమని తెలిపారు. గత ప్రభుత్వంలో ఎలాంటి అభివృద్ధి నోచుకొని ఈ పెద్దకంచర్ల గ్రామంకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశామని గుర్తు చేశారు.
కనకమేడల ఆయన ఎవరో ఉన్నాడు ఎంపీ, ఎవరండి? కనకమేడల రవీంద్రనాథ్ గారు పార్లమెంట్లో క్వశ్చన్ వేశాడు. ఆంధ్రప్రదేశ్లో 4 లక్షల కోట్లు సంక్షేమ అభివృద్ధి జరిగిందని చెప్తున్నారు సంక్షేమానికి. మరి దాని విషయం అదంతా కూడా జరగలేదని మేము అంటున్నాం, మీరేమంటారో ఆర్థిక మంత్రి గారు అని నిర్మలా సీతారామన్ అడిగారు. నిర్మలా సీతారామన్ గారు రికార్డు చూసి చెప్పి, భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇలా ఆన్లైన్ పద్ధతిలో మధ్య మీడియేటర్ లేకుండా అమ్మఒడి కావచ్చు, ఆసరా కావచ్చు, చేయూత కావచ్చు, వసతి దీవెన కావచ్చు, విద్యా దీవెన కావచ్చు, నాడు నేడు స్కూల్ కావచ్చు, రైతు భరోసా కావచ్చు, అదేవిధంగా హాస్పిటల్ కావచ్చు, అదే సచివాలయాలు కావచ్చు, అదేవిధంగా పెన్షన్లు కావచ్చు, ఇవన్నీ కూడా ఈ సంక్షేమం ఎక్కడ కూడా మధ్యవర్తిత్వం, అదే ఏమంటారు, జన్మభూమికి జన్మభూమికి కమిటీ అని, నీరు అని, చెట్టు అని, మట్టి అని, జాలాది గుంతని, జారి పట్టం, ఇవన్నీ ఎక్కడా లేకుండా 100% భారతదేశంలో, ఆంధ్ర రాష్ట్రంలో గౌరవ జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ఆన్లైన్ సిస్టంలో జరిగింది. ఇది మధ్యవర్తత్వం ఎక్కడ కూడా లేదు, ఎక్కడ కూడా సింగిల్ పైసా కూడా మరి తప్పు పట్టడానికి అవకాశం లేదని ఆర్థిక మంత్రి చెబితే, రిజర్వ్ బ్యాంకు చీఫ్ అంటే చైర్పర్సన్ ఆయన చెప్పాడు, ఆంధ్ర రాష్ట్రంలో మీరు అడిగిన లెక్కలకి అన్నీ నా దగ్గర సమాధానం ఉన్నాయి. లాస్ట్కి అవ్వాతాతలకి, ఇతంతులకి, వికలాంగులకి పెన్షన్ ఇచ్చేదానికి కూడా తమ్ము ద్వారా జరిగింది. అది కూడా ఆర్బీఐకి వచ్చింది. ఎక్కడ కూడా ఒక్క పైసా మీడియేటర్ లేడు. అలా ఉండాలి పాలన, అన్ని రాష్ట్రాల్లో కూడా అలాగే చేయండి అని చెప్పిన పరిస్థితి. మరి చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు చెప్తున్నారు, అబ్బా ఏమి చేస్తున్నామండి మేము, మా ప్రభుత్వంలో ఆనాడు ఏమి చేశామండి, అన్ని అబ్బో ఏ విధంగా చూసినా అభివృద్ధి చాలా వేగంగా పెరిగింది అని చెప్పే వాళ్ళు టెంపరవరీ బిల్డింగ్ అసెంబ్లీలో, assembly hall temporary, secretariat temporary, అన్ని టెంపరవరీ. పర్మనెంట్ ఏంటయ్యా? ఆ రోడ్డు వేసిన తర్వాత మొన్న ఆ మధ్య కాలంలో ఆ మదమంచిపాడు కాడ నుంచి ఏడకి రోడ్డు కావాలంటే మనగాళ్ళు కావాలా అని అన్నారు. మరి ఆ రోజు మనగాళ్ళు కాలేకపోయారేంటని నేను అడుగుతున్నాను. ఆ రోడ్డుకు కూడా మనగాళ్ళు కావాలన్నారు, ఈ రోడ్డుకి మనగాళ్ళు కావాలన్నారు. ఆ రోజు ఉన్నటువంటి వాళ్ళు మనగాళ్ళు కాదా అనేది మన ఒక్కసారి పెదకంచెర్ల పెద్దలందరూ కూడా మనసు పెట్టాల్సిన అవసరం ఉందని మీ అందరికీ సందర్భంగా తెలియపరుస్తున్నాను. మరి ఈరోజు మదమంచిపాడు కాడ నుంచి కూడా రోడ్డు వేయటం జరుగుతూ ఉంది. ఇంకా వారం రోజుల్లో పూర్తయింది. మరి అలా పూర్తి చేశామని మరి కనిపించేవే ఈ గ్రామ పరిపాలనా కేంద్రం. పెద్దలు గౌరవనీయులు సోమేపల్లి ఆదే గారు, ఆయన కుమారులు, మరి ఆయన జ్ఞాపకార్థమే కాదు, ఆయన కుమారులు ఎంతో పెద్ద మనసుతో అప్పుడు ఎవరు కట్టేవాళ్ళు కూడా ముందుకు రాకపోతే మేమే మా స్థలంలో కడతామని ముందుకొచ్చి, అందులో సాంబశివరావు కాంట్రాక్టర్ గారు కాబట్టి ఆ పని నాకు తెలుసు, నేను చేస్తానని చెప్పాడు. ఇవాళ ఈ నెల ఇవన్నీ చూస్తే అద్భుతం పెదకంచర్ల సచివాలయం అని మరొక్కసారి సవినయంగా మనం చేస్తున్నాం.
అక్కడ కూడా రైతు భరోసా కేంద్రం కట్టించాం. అక్కడ ఎక్కడ ఆ ఊర్లో ఆ బజార్ అది ఏమంటారు, మల్లయ్య గారి బజారు హెల్త్ సెంటర్. మరి ఏ మీరు చూపించండి, ఈ గత పాలకులు చూపించండి మీరు చేసిన. మరి అదేవిధంగా స్కూలు 1,30,00,000 నాడు నేడు కార్యక్రమంలో భాగంగా అదనపు తరగతి గదులు హై స్కూల్ నందు 84 లక్షలతో, మరి 84 లక్షలు ఏమబ్బా, చాలా ఉంది చెప్పాల్సిందే. ఇవన్నీ మేము చేసామని చెప్తున్నాం. అదేదో కనిపించని ఏదో మసిపూసి మారేడు కాయకపోయే చూపించడం కాదు. 100కి 1000 టైమ్స్ చేసిన పనే చెప్తున్నాం, చెప్పిన పని చెప్పినట్టు చేశామని చెప్తున్నాం. ఇవాళ కాలనీలో అలాగే చేశాం. కాలనీలో డ్రైనేజీ సిస్టమ్, కాలనీలో సీసీ రోడ్ల సిస్టమ్, అదే మాదిరిగా ఇప్పుడు పెద్ద ఆయన చెప్పాడు, దీనికి కూడా పెట్టాం. కంపల్సరిగా ఈ రోడ్డు కంటిన్యూషన్ చేస్తానని, 100% చేస్తానని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. నేను ఒక్కటే అడుగుతున్నా, మీ స్వార్థ రాజకీయ ప్రయోజనాలే తప్ప ఎక్కడైనా ప్రజలకి ఇది మేము చేశాము, ప్రజలకి ఇది ఉపయోగపడే విధంగా మా సమయంలో మా పాలనలో చేశామని గత ప్రభుత్వ పాలకులను చెప్పమనండి.
వినుకొండపట్నం కొత్తపేటలో మక్కెన కార్యాలయంలో గిరిజనుల బంజారా సుగాలిల ఆరాధ్య దైవం సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ 285వ జయంతి ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వినుకొండ మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. గిరిజనులకు హిందూ ధర్మం గురించి తెలియజేసిన మహనీయులు సేవాలాల్ మహారాజ్ అని వారి చేసిన సేవలను కొనియాడారు.
ఈ రోజున సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ గారి 285వ పుట్టినరోజు వేడుకలను మనందరం కూడా ఘనంగా జరుపుకుంటూ ఉన్నాం. ఈ సందర్భంగా మరి గిరిజన సోదరులందరికీ ఆయన ఆరాధ్య దైవం. ఆయన చూపినటువంటి బాటలో గిరిజనులందరూ కూడా ప్రయాణం చేస్తూ వారి అభ్యున్నత కోసం ఆ రోజునే పాటుపడినటువంటి గొప్ప వ్యక్తి ఆయన. మరి ఆయన్ని సదా స్మరించుకుంటూ ఆయన చూపినటువంటి బాటలో మనం అందరం ముందుకు పోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మా సుగాలి సోదరులందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. చూడు, ఓకేనా?
రైట్.
రథసప్తమి వేడుకలు వినుకొండలో శ్రీనివాస్ నగర్ నందు వెంచేసి ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం శుక్రవారం రథసప్తమి వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఉదయం నుండి మహిళా భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని స్వామివారికి అభిషేకాలు, సహస్రనామార్చనలు అనంతరం స్వామివారి మాడ వీధుల్లో గరుడ ఆల్వ వాహనంపై ఊరేగింపు కార్యక్రమం అంగరంగ వైభవంగా చేపట్టారు. మహిళా భక్తులు మాడ వీధుల్లో కోలాటాలు, భజనలతో ఊరేగింపులో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ ప్రధాన అర్చకులు శ్రావణ్ కుమార్ రథసప్తమి విశిష్టతను వివరించారు.
మందస్మితం మకరకుండల చారుగండం బింబాధరం బహుళదీర్ఘ కృపాకటాక్ష శ్రీ వెంకటేశ మజమాత్మ నిభావయేహం. మాఘమాసం అనగానే మనకి వసంత పంచమితో మొదలయ్యి భీష్మ ఏకాదశి, అలాగే ఈ యొక్క రథసప్తమి, ఇవన్నీ కూడా ఎన్నో పర్వదినాలు. ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చి చక్కగా మోక్షాన్ని ఇచ్చేటువంటి కాలంగా కూడా ఈ యొక్క ఉత్తరాయణ పుణ్యకాలాన్ని మనం చెప్పుకుంటూ ఉన్నాం. అటువంటి ఈ యొక్క విశేషమైనటువంటి మాఘమాసంలో ఈ రోజున భాను సప్తమి, రథసప్తమి అని చెప్తారు. ఈ రోజున ఈ సప్తమి తిథి రోజున సూర్య సంచారం చేత సూర్యుడు సప్తమి తిథి రోజున సప్తాశ్వ రథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేత పద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. ఆరోగ్య ప్రదాత ప్రత్యక్ష భగవంతుడు ఎవరు అంటే సూర్యనారాయణుడే మనకి అనునిత్యం కూడా. అటువంటి సూర్యనారాయణ యొక్క రథసప్తమి రోజున ఈ రోజున మన వినుకొండలో వెంచేస్తున్నటువంటి అలర్మేల్ మంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ప్రతి సంవత్సరం కూడాను ఈ యొక్క రథసప్తమి తిథి రోజున కన్నుల పండుగగా చక్కగా వేడుకగా అందరూ కూడా ఇదొక మన ఇంటి పండుగ అనేటువంటి భావనతోటి అందరూ కూడా వచ్చి చక్కగా ఎంతో ఎండకి వ్యయ ప్రయాసాలన్నిటికీ కూడా వచ్చి శ్రీవారిని చక్కగా కూడా దేవేరుల్ని గరుడారూఢైనటువంటి స్వామిని సేవించుకొని చక్కగా ప్రదక్షిణాలు చేసుకుంటూ మొట్టమొదటిగా కూడాను ఒక చక్కని భజన బృందంతో, తర్వాత కోలాటంతో, అలాగే చక్కగా ఈ యొక్క వేదంతో మంగళ వాద్యాలతోటి శ్రీవారు చక్కగా కూడా వేయించేసి తిరుమాడ వీధుల్లో అన్నింటిలో కూడా ప్రదక్షిణలు చేసి అందరినీ కూడా ఆశీర్వదిస్తున్నారు. ఇటువంటి రోజున శ్రీవారిని సేవించిన వారందరికీ కూడా భాను సప్తమి రోజున ఆయుర ఆరోగ్యాలన్నీ కూడా స్వామివారు కల్పిస్తారు. ఇటువంటి సప్తమి తిథి రోజున ఈ ఇంత ఎండలో కూడాను అందరూ కూడాను ఎంతో ఎండ కాళ్ళు కాలుతున్నాయి, ఎంత పైనుంచి ఎండ వస్తుంది, కానీ స్వామికి ఎండ తగలకూడదు, చక్కగా స్వామి ఛత్రము నీడలో ఉండాలి అని చెప్పేసి చక్కగా కూడా స్వామిని ఛత్రారూఢ చేసి సుదర్శన చక్ర సమేతంగా శ్రీవారు మాడవీధిలో తిరిగి వచ్చారు. ఇందుకు గాను మన అలివేలు మంగా పద్మావతి సేవా సమితి ట్రస్ట్ వారు, అలాగే శ్రీ వెంకటేశ్వర సేవాదల్ సమితి వారు సేవా కార్యక్రమాలన్నీ కూడా చేస్తున్నారు. వీరందరూ కూడా చక్కని సహాయ సహకారాలతోటి ఎంతో చక్కగా ఆనందంగా కోలాహలంగా ఈ యొక్క రథసప్తమి వేడుకలు అనేది జరుపుకోవడం జరిగింది. ఓం నమో వెంకటేశాయ. అలాగే రేపు 20వ తారీఖు భీష్మ ఏకాదశి సందర్భంగా శ్రీవారికి మూడవ సంవత్సరంగా లక్ష తులసి అర్చన కార్యక్రమం జరుగుతుంది. సుమారు ఒక 700 కేజీల తులసితోటి శ్రీవారిని అర్చించడం అనేటువంటి జరుగుతుంది. అటువంటి పర్వదినాన అందరూ కూడా వచ్చి స్వామిని దర్శించండి. ఆ యొక్క ద్వాపరయుగంలో భీష్ముడు చెప్పినటువంటి సహస్రనామాన్ని మించింది మరొకటి లేదు. మరి ఎవరు కూడా అటువంటి సహస్రనామాన్ని కానీ అటువంటి వాక్యాన్ని కూడా చెప్పలేకపోయారు. అటువంటి భీష్ముడు ముక్తి పొందినటువంటి ఆ ఏకాదశి పర్వదినాన భగవంతుడు అందరికీ కూడా చక్కని మంచి ముక్తిని కలిగించాలని, సన్మార్గంలో నడిపించాలని, న్యాయ నిబద్ధతలన్నీ కూడా చక్కగా ఉండాలని, ఎటువంటి అతివృష్టి అనావృష్టి లేకుండా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ లోక క్షేమాన్ని కాంక్షిస్తూ కూడా ఈ యొక్క కార్యక్రమం జరుపుతున్నాం. కాబట్టి ఆ రోజును కూడా అందరూ కూడా వచ్చి శ్రీవారిని దర్శించండి, తరించండి. ఓం నమో వెంకటేశాయ.
శ్రీనివాసనగర్లో ఏం చేస్తున్న శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానమునందు ఆవరణలో ఈరోజు మాఘమాసంలో వచ్చేటువంటి ఈ రథసప్తమి ముఖ్య పర్వదిన సందర్భం చాలా ముఖ్యమైన రోజు. బ్రహ్మాది దేవతలు కూడా విష్ణుమూర్తులు కూడా శివపార్వతులు కానీ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అందరూ కూడా ఈ స్వామి వారి యొక్క సూర్య భగవాన్ యొక్క అనుగ్రహంతో ఈ రోజు నుండి పగటి సమయం ఎక్కువగా ఉంటుంది కాబట్టి స్వామి సూర్యకిరణాల వల్ల ప్రజలు ఎటువంటి ఇబ్బందులు పడకుండా కూడా ఈ స్వామి వారిని మొక్కుకొని ఈ మన దేవాలయం మాడవీధుల్లో 3 ప్రదక్షిణాలుగా కోలాటములో బయట సందర్భంలో అందరూ కూడా ఉల్లాసంగా భక్తులు ఈ రోజు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా ఆచరించారు. కాబట్టి ఆ భగవంతుడి ఆశీస్సులు అందరు భక్తులందరూ కూడా అతి ముఖ్యంగా భక్తులందరూ కూడా ఈ ఊరేగింపులో పాల్గొన్నటువంటి అందరూ భక్తుల వేద మంత్రాలతో వేద మంత్రాలతో స్వామివారి యొక్క పదాలతో స్వామివారి యొక్క వేద పండితులు కూడా మన భారతదేశానికి ఈ విశ్వ అందరూ కూడా ప్రజలు సుఖ సంతోషంగా ఉండాలని ఆ భోగభాగ్యాలతో ఆ భగవంతుని ప్రసాదించమని కోరుచు ఈ కార్యక్రమాన్ని వివరించాను. అలానే మన ఈ పట్టణంలో మన దేవాలయంలో 20వ తారీఖున మంగళవారం భీష్మ ఏకాదశి సందర్భ పర్వదిన సందర్భంగా అనేక తులసి కుంకుమార్చన, లక్ష తులసి పూజ కార్యక్రమాలు దిగ్విజయంగా అర్చక స్వాముల ద్వారా భారీ ఎత్తున కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ ఈ సాధకాలను అపవాదించుకొని స్వామివారి యొక్క తీర్థప్రసాదం స్వీకరించి అందరూ కూడా ఆశీర్వదించి స్వామివారి ఆశీర్వాదం మెండుగా ముగ్గుగా పొందాలని కోరుతున్నాం. అట్లానే ఈ దేవాలయం యొక్క ఆలయ కమిటీ వారు అధ్యక్షులు వారు బంగారయ్య గారు అని, సెక్రటరీ కృష్ణ గారు, మరి రామకోటేశ్వర గారు ఈ బుక్కులు అందరూ కూడా భక్తులందరూ కూడా ఆలయ కమిటీ వారు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా అన్ని కార్యక్రమాల్లో పర్వదినాల్లో కార్యక్రమం ఏర్పాటు చేసిన భక్తులందరూ ఉపయోగించి కార్యక్రమం ఉపయోగించి భోగభాగ్యాలు సిరి సంపదలు భోగ ఐశ్వర్యాలు అష్టైశ్వర్యాలు ప్రజలు కోరుతున్నామని ఆ సూర్య భగవాన్ని ప్రార్థించు, విష్ణుమూర్తి కూడా ప్రార్థించు. వెంకటేశ్వర స్వామి రమేనం శ్రీ వెంకటేశ్వర గోవింద ఏడుకొండలవాడ గోవింద గోవింద నిత్య కళ్యాణవాస వేలుగడ గోవింద లక్ష్మీరమణ గోవింద గోవింద.
వినుకొండ పట్టణంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో సంత్ సేవాలాల్ మహారాజ్ 285వ జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వినుకొండ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు తనయుడు యువ నాయకులు బొల్లా గిరిబాబు హాజరయ్యారు. ఈ సందర్భంగా సేవాలాల్ మహారాజ్ చిత్రపటానికి పూలమాలలు వేసి పూజా కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. అనంతరం భోగ్ బండార్ పూజా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో యువ నాయకులు బొల్లా గిరిబాబుతో పాటు సుగాలీలు పాల్గొన్నారు.
ఈరోజు సేవాలాల్ మహారాజ్ జయంతి సందర్భంగా మా జడ్పీటీసీ గారు, మా సొసైటీ అధ్యక్షులు గోవింద్ నాయక్ గారు, అలాగే మా వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఈ కార్యక్రమం రావటం మాకు చాలా సంతోషం. ఈరోజు సేవాలాల్ మహారాజ్ జయంతి సందర్భంగా ఆయన ఆశీస్సులు మన వినుకొండ నియోజకవర్గంకు, మన నాయకులకు, కార్యకర్తలకు, మరి ముఖ్యంగా మన గిరిజన సంక్షేమానికి బాగా కారకులైన మన సేవాలాల్ మహారాజ్ గారికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలుపుతూ ఆయన ఆశీస్సులు మన బొల్లాపల్లి మండలం మీద, మరి ముఖ్యంగా నీటి ఎద్దడి గురైన గ్రామాలకు నీటి సమస్య లేకుండా తీర్చాలని, అలాగే ఆయన అనుకూలత మన అందరి మీద, మన పార్టీ మీద, మన నాయకుల మీద అందరికీ ఉండాలని ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఇక్కడికి వచ్చిన మా నాయకులకు, కార్యకర్తలకు, మరి ముఖ్యంగా జడ్పీటీసీ కృష్ణానాయక్ గారికి కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
Rotary Club of Greater Vinukonda ఆధ్వర్యంలో గవర్నర్ అఫీషియల్ విజిట్ కార్యక్రమంలో భాగంగా పర్మనెంట్ ప్రాజెక్ట్ శంకుస్థాపన మరియు వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహించారు. అందులో భాగంగా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన జిల్లా గవర్నర్ బూసిరెడ్డి శంకర్ రెడ్డికి ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా వినుకొండ పట్టణంలోని మొదటి వార్డు బాలికల ఉన్నత పాఠశాల నందు 220 మంది 10వ తరగతి బాలికలకు పరీక్ష సామాగ్రిని Rotary Club of Greater Vinukonda సౌజన్యంతో ఎంఎస్ బ్రదర్స్ ఎలక్ట్రీషియన్స్ మరియు పెయింటర్స్ వారి ఆర్థిక సహకారంతో గవర్నర్ అందజేశారు. విటన్రాజుపల్లి బాధితుల పాఠశాలలో బియ్యం పంపిణీ కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడారు.
వినుకొండపట్నంలో నరసరావుపేట రోడ్డు అరుణా థియేటర్ ఎదురు ఏవిఎం కాంప్లెక్స్ నందు కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని వినుకొండ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి బోయపాటి రామాంజనేయులు ఆధ్వర్యంలో పల్నాడు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జి అలెగ్జాండర్ ప్రారంభించారు. అనంతరం నిర్వహించిన సభలో బోయపాటి రామాంజనేయులు అలెగ్జాండర్ మాట్లాడుతూ ప్రస్తుత ఆంధ్ర రాష్ట్రం భారతదేశానికి ప్రత్యామ్నాయంగా కాంగ్రెస్ పార్టీ మాత్రమేనని, కాంగ్రెస్ పార్టీ లేని రాష్ట్రం దేశం ఏ విధంగా వెనుకబడిపోతుందో ప్రతి కార్యకర్త ఆలోచించి భావితరాలకు కాంగ్రెస్ పార్టీ విశిష్టత తెలియజేయాలని తెలియజేశారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు వినుకొండ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో 10 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ కొంత ఇబ్బందుల్లో ఉంది. అటువంటి ఇబ్బందుల్ని అధిగమిస్తూ విద్యావంతుడు, యువకుడు శ్రీ బోయపాటి రామాంజనేయులు గారు వినుకొండ అసెంబ్లీ నియోజకవర్గ స్థాయిలో ఇక్కడ పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించడం అభినందిస్తున్నాం. ఈ సందర్భంగా వినుకొండ ప్రజలందరూ కూడా రామాంజనేయులు గారు ఒక పల్నాడు జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఉండి ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉండి ఆయన సేవలను కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రజలందరూ కూడా ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా మరొకసారి కాంగ్రెస్ పార్టీ వైపు చూసి కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాం. ఈ రోజున రాష్ట్రంలో, దేశంలో జరుగుతున్న అన్యాయమైన అక్రమమైన పరిపాలనకి కాంగ్రెస్ పార్టీ మాత్రమే సమాధానం చెప్పగలదు. కాబట్టి మరొకసారి కాంగ్రెస్ పార్టీని షర్మిలమ్మ గారి నాయకత్వంలో ఆశీర్వదించవలసిందిగా వినుకొండ ప్రాంత ప్రజలందరూ కూడా పల్నాడు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా అభ్యర్థిస్తూ, మరియు మన రామాంజనేయులు గారిని కూడా ఈ పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటూ ప్రజలందరూ కూడా అందుబాటులో ఉంటాడు కాబట్టి ఆయన కూడా ఆశీర్వదించమని చెప్పి కోరుతూ సెలవు తీసుకున్నాను.
ఇక్కడికి వచ్చేసిన మీడియా మిత్రులకు, వినుకొండ కాంగ్రెస్ పార్టీ ప్రజానీకానికి అందరూ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు భారతదేశానికి, ఆంధ్ర రాష్ట్రానికి, వినుకొండకి కాంగ్రెస్ ఒక ఉపయోగం ఏంటి, కాంగ్రెస్ అవసరం ఏంటి అనేది నాలాంటి చదువుకున్న యువత ఎంతోమంది గుర్తించి ఈరోజు 34 సంవత్సరాలు ఉన్న ఒక యువకుడు, చదువుకున్న యువకుడు మీకోసం పోరాటం చేసేదానికి, ఈ వినుకొండ ప్రాంతాన్ని అన్ని విధాలు కూడా అభివృద్ధి చేసేదానికి ఈరోజు నేను ఈ వినుకొండకి కాంగ్రెస్ పార్టీ తరఫున వచ్చి ఒక కార్యకర్తలాగా, ఒక సైనికుల్లాగా పనిచేయడానికి మీ ముందుకు వచ్చాను. మీ బిడ్డగా నన్ను ఆశీర్వదించి మీ కష్టంలో నన్ను పాలు పంచుకోమనండి. మీ సుఖంలో నన్ను పిలవకపోయినా కానీ మీ కష్టం ఉన్నప్పుడు నన్ను ఒక మాట చెప్తే నేను మీకోసం పోరాడేదానికి సిద్ధంగా ఉన్నాను. ఈరోజు రెండు ప్రధాన పార్టీలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీ రెండు కూడా బీజేపీ పార్టీకి తొత్తులుగా మారి ఈరోజు ఈ దేశాన్ని ఆక్రమించే పరిస్థితి ఉంది. ఆ రోజు బ్రిటిష్ వాళ్ళు ఈ దేశాన్ని ఆక్రమిస్తే ఈరోజు బీజేపీ వాళ్ళు ఆక్రమించారు. దీన్ని ఎదుర్కొనే శక్తి ఒక కాంగ్రెస్ పార్టీకే ఉంది. అది భారతదేశంలో అయినా సరే, ఆంధ్రప్రదేశ్లో అయినా సరే, వినుకొండలో అయినా సరే కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయాలని చెప్పి, అభివృద్ధి అంటే రోడ్లు వేయటమే కాదు, ఇక్కడ ఉన్నటువంటి యూత్కి ఎటువంటి స్కిల్ ఇంప్రూవ్మెంట్ చేయాలి, వాళ్ళకి ఎటువంటి ఉపాధి అవకాశాలు కలిగించాలనే దాని గురించి కూడా నాలాంటి చదువుకున్న యువత మాత్రమే ఆలోచించగలదని చెప్పి ఒక యువకుడిగా, ఒక చదువుకున్న యువకుడిగా ఈరోజు వినుకొండకు వచ్చాను. దయచేసి మీ బిడ్డగా నన్ను ఆశీర్వదిస్తే నేను ఈ ప్రాంతంలో, నా వయసు 34 సంవత్సరాలు, ఇంకా 30 ఏళ్ళు నేను ఉంటాను మీకోసం. నా ఒంట్లో ఓపిక ఉన్నంత కాలం ఈ వినుకొండకి, వినుకొండ కాంగ్రెస్ పార్టీకి, వినుకొండ ప్రజానీకానికి అందరికి కూడా మీ సేవకుడిగా పనిచేస్తా అని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
విశ్రాంతి ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో వినుకొండ పట్టణంలోని విశ్రాంతి ఉద్యోగుల సంఘం కార్యాలయం వద్ద ఉచిత అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ప్రతి నెల మూడవ శుక్రవారం నిర్వహించే అన్నదాన కార్యక్రమంలో భాగంగా ఈ అన్నదానం నిర్వహించినట్లు విశ్రాంతి ఉద్యోగులు తెలిపారు.
ఈ రోజున కృష్ణమూర్తి గారి యొక్క జ్ఞాపకార్థం వారి కుమార్తె మరియు వారి భర్త నారాయణరావు గారు, బేబీ సరోజిని గారు వారి జ్ఞాపకార్థం ఈరోజు ఈ అన్నదాన కార్యక్రమానికి సహాయం అందించారు. వారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు. అదేవిధంగా వారి యొక్క రాధాకృష్ణమూర్తి గారికి కూడా ఆత్మశాంతి చేకూరాలని ప్రార్థిస్తున్నాం. గత 10 సంవత్సరాల నుంచి కూడా మరి సేవా సంఘం తరఫున వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. ప్రతిరోజు కూడా ప్రతి నెల మూడవ శుక్రవారం ఈ అన్నదాన కార్యక్రమాన్ని, అదేవిధంగా పాఠశాలలో, వెనుకబడిన పాఠశాలలో వాళ్ళకి కావాల్సినటువంటి విద్యా సంబంధమైనటువంటి ఉపకరణాలను కూడా అందజేస్తూ గత 10 సంవత్సరాల నుంచి కూడా ఈ సేవా కార్యక్రమాన్ని నిర్వహించడం కొనసాగిస్తున్నాం. ఈ కార్యక్రమంలో మరి మా మిత్రులు, మరి సంఘ సభ్యులు మరి పాల్గొంటున్నందుకు వారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ సహాయ సహకారాలు.
గ్రామీణ బంధు పారిశ్రామిక సమ్మె వినుకొండ పట్టణంలో కార్మిక సంఘాలు నిర్వహించారు. స్థానిక శివ స్తూపం వద్ద కార్మిక సంఘాలు బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. నేటి ప్రభుత్వాలు వ్యవహరిస్తున్న ప్రజా, కార్మిక, రైతు వ్యతిరేక విధానాలను తీవ్రంగా ఖండించారు. అనంతరం నాయకులు కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడారు.
ఏర్పాటు చేయాలి ముఠా ఆటో కార్మికుల సంక్షేమ బోర్డు. ఆటో కార్మికులకి ముఠా కార్మికులకు సంక్షేమ బోర్డు. ఆటో కార్మికులకి ముఠా కార్మికుల సంక్షేమ బోర్డు వర్ధిల్లాలి. ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం. సిపిఐ పార్టీ పల్నాడు జిల్లా కార్యదర్శి కంప్యూటర్. కార్మిక సంఘాలు, రైతు సంఘాలు
రైతులేమో గ్రామీణ బంధుని, కార్మికులేమో పారిశ్రామిక బంధుని నిర్వహిస్తా ఉన్నారు. ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి కార్మికులందరూ కూడా వారి విధుల్ని బహిష్కరించి ఈ రోజు ఈ ర్యాలీలో పాల్గొన్నారు. అలాగే రైతాంగం గ్రామీణ ప్రాంతాల్లో నిరసనలు తెలియజేస్తా ఉన్నారు. అందువల్ల ఈ యొక్క నిరసనలు, ఈ బంధు కార్యక్రమాలు దేనికి జరుగుతున్నాయి అనేది మనం ఇక్కడ మాట్లాడుకోవాలి. ఇవాళ నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈ దేశంలో అధికారంలోకి వచ్చింది మొదలుకొని ఈ దేశంలో రైతాంగానికి కనీసం గిట్టుబాటు ధరలు 1.5 రెట్టింపులు, పెట్టిన పెట్టుబడికి 1.5 రెట్టింపులు పెంచిస్తారని చెప్పాడు. ఇంతవరకు జరగల. కార్మికుల సంక్షేమం చూస్తానన్నాడు. వాళ్ళ సంక్షేమం కాదు, సంక్షోభాన్ని చూస్తా ఉన్నాడు. ఇవాళ కార్మికులు దశాబ్దాలుగా పోరాడి సాధించుకున్నటువంటి 44 కార్మిక చట్టాల్ని కాలరాసే విధంగా 4 లేబర్ కోడ్లు తీసుకొచ్చి సర్వనాశనం చేసి ఇవాళ కార్మికులు సంఘాలు పెట్టుకునే పరిస్థితి లేకుండా కార్మికులకు అన్యాయం చేసినటువంటి పరిస్థితి. ఇవాళ భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా, భారతదేశ వ్యాప్తంగా ఉన్న ప్రజల్ని నమ్మించి నట్టేట ముంచిన నరేంద్ర మోడీ.
VINUKONDA NEWS సమాప్తం. తిరిగి రేపటి న్యూస్తో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.